దీని తల్లి గాడి ఖరాబ్ అయింది. ఎట్లా నడుస్తాంది దందా?
అరే ఏం చెప్పమంటారు ఎస్ఐ సాబ్, దాదాగిరి గుండాగిరి ఏమీ వర్కౌట్ అవటం లేదు. అందుకనే ఈసారి ఎమ్మెల్యే అవుదాం అనుకుంటున్నాను. అది సరే గానీ సాబ్, ఇప్పుడు మిమ్మల్ని ఎక్కించుకొని నేను మోటార్ సైకిల్ మీద తిరుగుతుంటే చూసే జనం మన ఇద్దరి మధ్యలో ఏదో ప్లగ్ ఉందనుకోరు.
ఏ ఊరుకో కరీంబాయి, ఈ దునియాలో గోండాలెవలు పోలీసులెవలు. నే కపిల్ దేవు లెక్క క్రికెటర్ అవుదాం అనుకున్నా, నడిచిందా? ఆడి క్యాచీలు పడుతుండు, నేను దొంగలు పడుతున్నా. పుట్టకతోనే నువ్వు గోండాగా పుట్టినావా, నేను పోలీసునిగా పోతానా? అయినా నేను మఫ్టీలోనే ఉన్నా కదా, మంచిగానే నడుస్తుంది లేప్ప.
ఓ
ఏ విష్ణు టైర్
క్యాజీ కరీం భాయ్, ఏంటి ఎలా వచ్చావు?
ఎస్ఐ గారిని దింపోదామని.
Good morning sir.
నేను యాను చూసినట్టున్నదే.
విష్ణుమూర్తి అని కొన్నాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో పనిచేశాను.
ఏ టైర్, నీతో ఒక విషయం మాట్లాడాలరా.
మ్యాటర్ ఏంటి?
అరే చెప్తారా బాయ్?
ఏంది మేడలో దోస్తానా?
ఆ మరేం లేదు, దుగ్గిరాల కేశవరావు అని ఎక్స్ మినిస్టర్ తెలిసే ఉంటది.
విన్నాను.
వాడి కూతుర్ని.
అదే అసలు బగరీం భాయ్ జరిగింది ఏంటంటే మొన్న
అసలు విషయం ఏంటంటే వాడి కూతుర్ని ఎవరో లుత్సానా కొడుకులు ఎత్తుకుపోయారు.
ఓహో, మ్యాటర్ అలా తిరిగిందా? చెప్పు.
నువ్వు ఇటు అటు తిరుగుతుంటావు కదా, నీ కళ్ళల్లో పడితే విషయం నాకు జారై. రెండు పీకలకి పెద్ద భజన ఒప్పుకున్నా, వాటాని కొడతా.
అలాగే.
అరే నువ్వు అడుగుతావేంటి బాయ్?
దాదాలన్నా రక్తపాతం అన్నా నా ఒంటికి పడదు కదా, మీకంటే అది వృత్తి.
ఓ మా వృత్తిలో కూడా తేడాలు వచ్చేసినాయి బాయ్. కత్తుల్లో కూడా కల్తీ వచ్చేసింది ఈ మధ్య. చిన్నప్పుడైతే ఒకేటికి ఒక పీక దిగేది, ఇప్పుడు పదేట్లేసినా ఒక పీక దిగట్లేదు.
బాధపడాల్సిన మ్యాటరే.
కాస్త జాగ్రత్తగా కనిపెడుతుండు ఇన్స్పెక్టర్ సాబ్.
ఆ దీని తల్లి ఏంది ఇది?
వస్తా.
దుర్యోధనుడు తారీఫు చేసిన మయసభ లెక్క జబర్దస్త్ ఉన్నది. ఎవరిది బంగ్లా?
మనోళ్ళదే, కూర్చోండి.
మా తల్లి కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు, నిన్ను చూశాడంటే కొంప మురుగుతుంది.
ఏ నా ఇష్టం, నన్ను ఎవరు ఆపలేరు. వెళ్తాను, ఆయనతో మాట్లాడతాను.
ప్లీజ్ తల్లి, నేను చెప్పేది విను.
వినను,
అయ్యో కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు, పైకి పద.
విన్ను.
ఏంది అయ్యాగా సప్పుడు? పైన ఫైరింగ్ గిట్ట అవుతుందా ఏంది?
లేదండి, ladies gents indoor games.
Ladies gents indoor గేమ్సా? దానికి ఎంత సప్పుడు అవుతుందా అని? ఒరి
Good morning sir.
ఓరి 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 ఓ రాంబాబు, యాడికి పోయినవయ్యా? ఇవాళ రేపు బిల్కుల్ కండ్ల పడతలేవు.
ఏం చేయమంటారండి, అన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్.
జర మీ ఓనరు పాలి గలవమని లొల్లి చేస్తుండు. దీని తల్లి కొత్త బంగ్లాకి వచ్చినావు కదా, దావత్ గీవత్ వైను గిట్ట ఏమీ లేదా?
ఎస్ఐ గారు వైన్ తీసుకుంటారా?
డ్యూటీలో లేను కదా, నడుస్తుంది. రాంబాబు ఎవలేమే?
బోల్
పూరా మామలా సమజ్ గయా. అమ్మ విష్ణుమూర్తి, దీని తల్లి నువ్వు చిన్నోనివి కాదు.
తీసుకోండి.
వీళ్ళు తాగరా మళ్ళా?
వాళ్ళకి తులసి తీర్థం తప్ప ఏమీ పడదు.
అగోని అవ్వ, వైన్ కూడా తాగరా అనే. థూ, గిది ఆడోళ్ళు తాగే డ్రింకు. విష్ణుమూర్తి జనంతా టీవీ పెట్టు, ఖుషామత్ చేద్దాం.
ఇతని పేరు తిక్కా వెంకటరమణ, వయసు ఇరవై రెండు సంవత్సరాలు. మతి స్థిమితం లేక ఇంట్లోంచి పారిపోయాడు. ఇతని ఆచూకీ తెలిసిన వారు తిక్కా శంకరయ్య, పెంటపాడు అనే చిరునామాకి తెలియజేయకోరుచున్నారు.
చేచే, ఎంత పిచ్చి అయితే మాత్రం కొంపొదిలి పారిపోవడం వాడు ఎర్రమొండ కొడుకు.
ఈయన పేరు వాయువేగుల విష్ణుమూర్తి, వయసు నలభై సంవత్సరాలు. వారం రోజుల క్రితం ఇంటి నుండి వెళ్లిపోయారు.
గదేంద్రయ్య పని చేసినావు, దమాక్ ఖరాబ్ అయిందా?
ఏం లేదు, చేతికి స్విచ్ తగిలింది.
పెట్ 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 ప్రోగ్రామ్ మంచిగా వస్తుంది.
అఖిల భారత సీమ పందుల కార్యక్రమాన్ని కూర్మావతారం గారు సమర్పిస్తారు.
నీ అవ్వ, ఎప్పుడు చూడు పందుల పెంచుడు, గోబర్ గ్యాసు, గిది తప్ప వేరే ముచ్చటే లేదు. బంజయ్ బంజయ్ దీని తల్లి.
అవును దస్తగిరానా, ఈ టీవీ స్టేషన్ లో కన్నా మీ పోలీస్ స్టేషన్ లోనే మంచి ఎంటర్టైన్మెంట్ గా ఉంటది అనుకుంటాను. మంచి రేపులు, sex, A class blue film.
అగో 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 నీ తల్లి డిపార్ట్మెంట్ మీనే జోకులేస్తావు. రాంబాబు వస్తా, చెల్లి వస్తా, అన్న వస్తా. ఆ ఆంజనేయులు ఒకటే పరేషాన్ అవుతుండు, జర హోటల్ వరకు పోయి రారాదు భయ్యా.
అలాగే.
ఈ ఇన్స్పెక్టర్ గారిని గేటు దాకా సాగనంపస్తా.
అమ్మయ్యా.
ఏంటి అలా చూస్తున్నావు?
ఏం లేదు, నువ్వు కట్టడం వల్ల ఈ చీర కందం వచ్చిందా లేక ఈ చీర వల్ల నీ కందం వచ్చిందా అని చూస్తున్నాను.
నీ వల్ల నాకు దరిద్రం వచ్చింది, పోలీసులు కనపడింది. ఆలస్యం చేస్తే మా డాడీ సిఆర్పి వాళ్ళని కూడా దింపుతారు. I want money, get it at once.
కవిత్వమా? కవిత్వం నా మహానికి కవిత్వం.